అదొక చిన్న గ్రామం. అక్కడ వయసులో ఉండే అమ్మాయిలు ఇంట్లో వారి మాటలకి జవదాటరు. వారిని అడగనిది కనీసం అడుగు కూడా బయట పెట్టరు. కానీ అలాంటి అమ్మాయిలు పెళ్లికి ముందే ఒకరి తర్వాత ఒకరు ప్రెగ్నెంట్ అయ్యారు. దెబ్బకి ఊరు మొత్తం షాక్ అయింది. కనీసం తప్పుడు తిరుగుళ్ళు కూడా తిరిగారా అంటే అది కూడా లేదు. దీంతో అసలు నిజమేంటో తెలియక ఊరంతా తలబట్టుకున్నారు. ఇక ఏం చేయలేక ఎస్పీ మేడంకి విషయం చెప్పడంతో మరుసటి రోజు ఆమె బిచ్చగత్తెలా ఊరికెళ్ళింది. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో తెలిస్తే ఖచ్చితంగా మీరు షాక్ అవుతారు. మరి ఆ అమ్మాయిలు ప్రెగ్నెంట్ ఎలా అయ్యారు, ఎస్పీ మేడంకి అక్కడ ఎదురైన సంఘటన ఏంటిది, చివరికి ఏం జరిగిందనే విషయాలు ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకోబోతున్నాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఒక లైక్ కూడా చేయండి. ఆ ఊరిలో అమ్మాయిలు పెద్ద మనుషులవ్వగానే కడుపు తెచ్చుకుంటున్నారు. వాళ్ళ కడుపు కారణం ఏంటో తెలియక పెద్దవాళ్ళు వాళ్ళ మీద ఒక కన్నేసి ఉంచారు. తమ ఆడపిల్లలు ప్రెగ్నెంట్ అవ్వకుండా ఉండేందుకు వాళ్ళని ఇంట్లో నుంచి ఒంటరిగా బయటకు కూడా పంపించేవాళ్ళు కాదు. అలాగే లాల్ సింగ్ ఇంట్లో కూడా అతని కూతుర్ని హౌస్ అరెస్ట్ చేసి ఉంచారు. కానీ ఆమె కొన్ని రోజులకి ప్రెగ్నెంట్ అయింది. ఇలా జరగడానికి కారణం ఏంటో తెలియక లాల్ సింగ్ బుర్ర బాదుకున్నాడు. తను ఎప్పుడు వాళ్ళ కూతురుతోనే ఉన్నప్పటికీ కూడా ఆమెకి కడుపు ఎలా వచ్చిందో అతనికి అర్థం కాలేదు. చేసేదేమీ లేక తన కూతుర్ని కూడా ఆ కడుపు కారణం ఏంటని అడిగాడు. ఆమె ఎవరితోనైనా కలిసిందా, ఎవరికైనా దగ్గరైందా అని కూడా అడిగాడు. ఆ ప్రశ్నలకి ఆ అమ్మాయి ఏడవడం మొదలుపెట్టింది. నీకు అన్నీ తెలుసు కూడా నన్ను ఇలా అడుగుతారేంటి నాన్న? మన ఊర్లో ఉన్న అమ్మాయిలు మెచ్యూర్ అవ్వగానే ప్రెగ్నెంట్ అయిపోతూ ఉంటారు కదా, నేను ఎవరితోనూ అక్రమ సంబంధాలు పెట్టుకోలేదు, అయినా సరే నాకు ఈ కడుపు ఎందుకు వచ్చిందో తెలియదు అని ఏడుస్తూ ఆ అమ్మాయి చెప్పేసరికి లాల్ సింగ్ ఏం చేయాలో అర్థం కాలేదు. కేవలం అతను మాత్రమే కాదు, ఊరిలో ఉన్న పెద్ద మనుషులందరూ కూడా దీని గురించి బాధపడడం మొదలుపెట్టారు. ఊర్లో ఉన్న అమ్మాయిలు ఎలా కడుపు తెచ్చుకుంటున్నారో ఎవ్వరికీ అర్థం కావడం లేదు. ఆ అమ్మాయిలందరూ తల్లిదండ్రుల గుండెల మీద కుంపట్లాగా తయారయ్యారు. ఏదైనా చేసి దీనికి ఒక పరిష్కారం వెతకాలి అని లాల్ సింగ్ నిర్ణయించుకున్నాడు. వెంటనే అతను జిల్లా ఎస్పీ దగ్గరికి వెళ్లి తన కేసు గురించి చెప్పాడు. ఇదంతా విన్న తర్వాత ఆ ఎస్పీ మేడం గట్టిగా నవ్వడం మొదలుపెట్టింది. నీకేమైనా పిచ్చి పట్టిందా? ఒక మగాడితో కలుసుకోకుండా అమ్మాయి కడుపు తెచ్చుకోవడం ఏంటి? నాకు తెలిసి మీ అమ్మాయి అబద్ధం చెప్తున్నట్లు ఉంది. ముందు మీ అమ్మాయికి కౌన్సిలింగ్ ఇస్తే చాలా నిజాలు బయటకొస్తాయి. నా టైం వేస్ట్ చేయకుండా మీ అమ్మాయిని కంట్రోల్లో పెట్టుకోవడం చూసుకో అని సీరియస్ గా చెప్పింది ఎస్పీ మేడం. కానీ లాల్ సింగ్ మాత్రం ఆమె చెప్పిన దానికి అడ్డు చెప్తూ, లేదు లేదు మేడం, ఇది నా ఒక్కడి సమస్య కాదండి. మా ఊరిలో ఉన్న 20 మంది ఆడపిల్లలకి ఇలాగే కడుపు వచ్చింది. మేము మా అమ్మాయిలను అందరినీ కంటికి రెప్పలా చూసుకుంటాం. వాళ్ళని మేము ఒంటరిగా ఎప్పుడూ కూడా బయటికి పంపించలేదు. వాళ్ళకి పరాయి పురుషులతో సంబంధాలు లేనే లేవు. మాకు తెలియకుండా మా అమ్మాయిలు మగవాళ్లతో ఎఫ్ఐఆర్స్ పెట్టుకునే రకాలు కారు. అయినప్పటికీ కూడా మా ఊర్లో ఎవరైనా ఆడపిల్ల పెద్ద మనిషి అవ్వగానే కొన్ని రోజులకే ఆమెకి కడుపొస్తుంది. ఇది నా ఒక్కటి సమస్య కాదు, దయచేసి నా బాధ అర్థం చేసుకోండి, మా ఊరికి వచ్చి మా సమస్యను పరిష్కరించండి అని లాల్ సింగ్ ఆమెని రిక్వెస్ట్ చేశాడు. వెంటనే ఎస్పీ మేడం లాల్ సింగ్ చెప్తున్న దాంట్లో నిజం ఉంది అని గ్రహించింది. ఆ తర్వాత ఆమె ఆ ఊరి పోలీస్ స్టేషన్ కి కాల్ చేసింది. ఇక్కడ ఇన్స్పెక్టర్ ఫోన్ లిఫ్ట్ చేసిన వెంటనే ఆ ఊరి గురించిన ఇన్ఫర్మేషన్ చెబుతూ, వీరందరూ వెంటనే ఊరిలోకి వెళ్ళి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయండి, గ్రామస్తులని మీరు ఇంటరాగేషన్ చేసినట్లయితే అసలు నిజమేంటో తెలుస్తుందని ఎస్పీ మేడం ఇన్స్పెక్టర్ కి ఆర్డర్ వేసింది. ఆమె చెప్పినట్టుగానే ఇన్స్పెక్టర్ ఊరిలోకి వెళ్లి జనాలందరినీ ఆరా తీయడం మొదలుపెట్టాడు. అందరూ ఒకే మాట చెప్తూ ఉండడం చూసి అతను కూడా ఆశ్చర్యపోయాడు. మా ఊరిలో అమ్మాయి పెద్ద మనిషి అవ్వగానే ఆమె కడుపు నొప్పి మొదలవుతుంది. ఆమె కడుపు నొప్పి కారణం ఏంటో తెలుసుకోవడానికి హాస్పిటల్కి వెళ్తే ఆ అమ్మాయి కడుపుతో ఉందని డాక్టర్లు చెప్తున్నారు. మేము మా పిల్లల్ని ఎంతో జాగ్రత్తగా పెంచుతూ ఉన్నాం. మా ఇంట్లోకి పరాయి మగాళ్ళని లోపలికి అడుగు పెట్టనివ్వం. అసలు ఇంట్లోకే కాదు ఊరిలో కూడా పరాయి వాళ్ళని రానివ్వడం లేదు. అయినప్పటికీ ఇలా ఎందుకు జరుగుతుందో మాకు అర్థం కావడం లేదు సార్ అని గ్రామస్తులందరూ ఒకే మాట చెప్తూ ఉండేసరికి ఇన్స్పెక్టర్ కూడా ఎస్పీ మేడంకి ఇదే విషయం పూసగుచ్చినట్టు చెప్పాడు. ఎస్పీ మేడంకి ఏం చేయాలో అస్సలు అర్థం కాలేదు. అయినప్పటికీ కూడా ఈ కేసు సాల్వ్ చేయకుండా వదిలిపెట్టేది లేదు అని ఆమె నిర్ణయించుకుంది. ఆమె ఎంతో చదువుకున్న ఆఫీసర్ కావడంతో గ్రామస్తులకు ఉన్నట్టుగా ఆమెకి ఎలాంటి మూఢనమ్మకాలు లేవు. ఈ అమ్మాయిలందరూ ప్రెగ్నెంట్ అవ్వడం వెనక ఏదో కారణం ఉండే ఉంటుందని ఆమెకి బాగా తెలుసు. ఎవరో ఈ అమ్మాయిల అమాయకత్వాన్ని వాడుకుంటున్నారని ఎస్పీ మేడం గ్రహించింది. వాళ్ళ బండారం బయట పెట్టాలని నిర్ణయించుకుని ఆ ఊరికెళ్ళాలి అని ఆమె డిసైడ్ అయింది. అనుకున్నట్టుగానే ఒక రాత్రిపూట బిచ్చగత్త వేషంలో ఊరిలోకి వెళ్ళింది ఎస్పీ మేడం. ఆమె నేరుగా తనకి కంప్లైంట్ ఇచ్చిన లాల్ సింగ్ వాళ్ళ ఇంటికెళ్ళింది. అయ్యా, బాగా పొద్దుపోయింది, నేను మీ ఇంట్లో ఈ రాత్రి పడుకోవచ్చా అని లాల్ సింగ్ రిక్వెస్ట్ చేసింది ఎస్పీ మేడం. అందుకు లాల్ సింగ్ కూడా ఒప్పుకున్నాడు. రాత్రిపూట ఆడదానివి ఎక్కడికి పోతావులే అమ్మా, ఇక్కడ మా వరండాలోనే పడుకో, నువ్వు ఆడదానివి కాబట్టి మా ఇంట్లో నీకు చోటు ఇచ్చాను, అదే నీవు మగాడివైతే మా ఇంట్లో కడుగు పెట్టే ఛాన్స్ కూడా నీకు ఇచ్చేవాడిని కాదు అని ఉండడానికి ఎస్పీ మేడంకి ఒక చోటు ఇచ్చాడు లాల్ సింగ్. ఆ తర్వాత ఆమెకి తినడానికి కూడా కొన్ని రొట్టెలు ఇచ్చాడు. ఆమె వరండాలో పడుకుంటే లాల్ సింగ్ అతని కుటుంబం ఇంట్లో పడుకున్నారు. వాళ్ళందరూ పడుకుండిపోయిన తర్వాత ఎస్పీ మేడం మెల్లగా లేచి ఊర్లో వీధులెంబడి తిరగడం మొదలుపెట్టింది. ఈ అమ్మాయిలందరూ ప్రెగ్నెంట్ అవ్వడం వెనక ఎవరో ఉండే ఉంటారని అనుమానంతో ప్రతి ఒక్క ఇంటిని క్షుణ్ణంగా పరిశీలిస్తూ తిరుగుతూ ఉంది ఎస్పీ మేడం. అంతలో ఇద్దరు తాగుబోతులు ఒక ఇంట్లోకి వెళ్లడం, కాసేపటికి వాళ్ళు ఆ ఇంట్లో నుండి బయటికి రావడం ఎస్పీ మేడం చూసింది. ఆలస్యం చేయకుండా ఆ ఇద్దరు తాగుబోతుల దగ్గరకెళ్లి తన చేతిలో ఉన్న రివాల్వర్ ని వాళ్ళకు గురిపెట్టింది. బిచ్చగత్త వేషంలో ఉన్న ఎస్పీ మేడం ని చూసి ఆ తాగుబోతులు మొదట అసలు భయపడలేదు. ఆమె చేతిలో ఉన్న రివాల్వర్ నకిలీ రివాల్వర్ అని అనుకుని ఆమెని తిరిగి బెదిరించడం మొదలుపెట్టారు. దాంతో ఎస్పీ మేడం గాలిలో రివాల్వర్ పేల్చింది. ఆ దెబ్బకి ఈ తాగుబోతులు ఇద్దరు భయపడిపోయారు. అంతేకాకుండా రివాల్వర్ సౌండ్ కి గ్రామస్తులందరూ మేల్కొన్నారు. అందరూ ఎస్పీ మేడం దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చారు. ఆమె ఇద్దరు తాగుబోతులకి రివాల్వర్ గుర్రుబెట్టి ఉంచడం చూసి వాళ్ళు ఆశ్చర్యపోయారు. అలా చూస్తూ ఉన్నారేంటి, ముందు ఈ దొంగ వెధవల్ని పట్టుకోండి అని ఎస్పీ మేడం గట్టిగా చెప్పేసరికి గ్రామస్తులందరూ ఆ తాగుబోతుల్ని బంధించారు. ఆ తర్వాత తాను బిచ్చగత్తె కాదని ఆ జిల్లాకి ఎస్పీనే అని ఆవిడ చెప్పింది. తాగుబోతులను విచారించడానికి వాళ్ళని స్టేషన్ కి పట్టుకుపోయింది. తన స్టైల్లో ఆ తాగుబోతుల్ని ఇంట్రాగేషన్ చేసిన తర్వాత పోలీస్ దెబ్బలకు తట్టుకోలేక ఆ తాగుబోతులు నోరు విప్పారు. ప్రతి రాత్రి అందరూ పడుకుండిపోయిన తర్వాత ఈ తాగుబోతులు గ్రామంలోకెళ్లి తమ కంటికి నచ్చిన ఆడదాన్ని అనుభవించడానికి ఆమె ఇంట్లోకి వెళ్లేవాళ్ళు. నిద్దట్లో ఉన్న వాళ్ళు ఎవరూ కూడా మేలుకోకుండా ఉండేలా వాళ్ళ మొహాల మీద క్లోరోఫామ్ స్ప్రే చేసేవారు. అందరూ స్పృహ తప్పి పడిపోయిన తర్వాత పడుచో పిల్లల మీద కామదాహం తీర్చుకుని ఏమీ తెలియనట్టు ఆ తాగుబోతులు వెళ్ళిపోయేవారు. ఇదంతా వాళ్ళ నోటి నుండి విన్న తర్వాత ఎస్పీ మేడంకి వాళ్ళ మీద పీకలదా కోపం వచ్చింది. అబంశుభం తెలియని ఆడపిల్లలందరూ కూడా ఈ తాగుబోతు వెధవల వల్ల కడుపు తెచ్చుకుంటున్నారని ఆమెకి స్పష్టంగా అర్థమైంది. ఇదే విషయాన్ని గ్రామస్తులందరికీ ఆమె చెప్పింది. ఆ తాగుబోతుల్ని వెంటనే ఉరి తీయాలని గ్రామస్తులందరూ డిమాండ్ చేశారు. కానీ ఈ కేసు ఇప్పటికీ నడుస్తూనే ఉంది. ఇలాంటి నరరూప రాక్షసులకి ఎలాంటి శిక్ష విధిస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు? ఇప్పుడు ఆ అమ్మాయిల పరిస్థితి ఏంటి అసలు? మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Until then, bye bye. Thanks for watching this video.